సమాచారం ఇస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు ఒక చోట మోటా నాయకుడు అంటే మనం కానిస్టేబుల్ పెడతాం గానీ ఒక ఎమ్మెల్యే గానీ మాజీ ఎమ్మెల్యే గానీ సిట్టింగ్ ఎమ్మెల్సీ గానీ ఎవరైనా కూడా మినిమం ఎస్ఐ స్థాయి అధికారితో మనం బందోబస్తు ఇస్తున్నాం ఏ పార్టీ అయినా రెండు పార్టీలకు ఇస్తున్నాం అంత త్వరగా ఆగింది లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా మన వాళ్ళు ఉండబట్టి వచ్చి అక్కడికి వచ్చి విడదీసి అవరణ తీసి హాస్పిటల్ తరలించడం చేయబట్టే కదా ఎటువంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం రాసి నష్టం లిమిటెడ్గా జరిగింది ప్రాణ నష్టం జరగకుండా బయటపడ్డారు కాబట్టి ఏంటంటే ఏదైతే మీకు నిర్ణీత ప్రదేశాల్లో ప్రచారానికి పోలీసు వారు అనుమతిస్తారో అక్కడ వరకే మీరు ఉంటే మీ యొక్క మీ ఈ యొక్క ఎలక్షన్ అయ్యే వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ సేఫ్టీ మీరు అటు ఇటు వెళ్ళాల్సిన అటు దూకి ఇటు వెళ్తే మాత్రం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి దీనికి దీనికి ఈ ప్రాంతానికి ఉన్న గత నేపథ్యం గత చరిత్ర దానికి కారణం దానికి మేం కాదు మీరు కాదు బాధ్యతలు అది బాధ్యత బాధ్యతాయుతంగా కూడా రెండు పార్టీ ఇరు పార్టీల వారు వ్యవహరించాల్సి ఉంది ఈ విషయంలో ప్రచారం చేయకుండా పక్క గ్రామాలలోకి వెళ్లి పత్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి అలాంటివి చేయొద్దు దానిపై మేము కఠినంగా వ్యవహరిస్తాం వైసీపీ ఉన్నాక ఈ రెండు అధిక ప్రతిపక్ష పార్టీ అదే అధికార పార్టీ కొమ్ము కాస్తుంది అంట వీళ్ళు ఉంటే వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు దాకా వాళ్ళు చేశారు ఇది అంత ముందు పంతొమ్మిదిలో మళ్ళీ వీళ్ళే చేశారు వాళ్ళు ఉన్నప్పుడు ఇరవై నాలుగులో వీళ్ళు చేశారు ఇది ఇది ఎప్పుడు జరిగే అంతే ఇది ఇప్పుడు అదుపులో అండి ఇప్పుడు త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టాడు ఆ విధమైన దెబ్బల్లో ఇప్పుడు వచ్చి ఓన్ సర్టిఫికేట్ ఆ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఇంకా మనకి ఇవ్వలేదు ఓన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళని ఎలా అరెస్ట్ చేస్తాం జడ్జి గారు తీసుకెళ్తే మా మొహాన్ని ఇసులు కొడతారు పేపర్ మీరు ఏదో మాట్లాడాలి అని కాదు పూర్తిగా మీరు తెలుసుకుని మాట్లాడాలి